ఏమండి నాకు ఏమండి నాకు ఐదున్నరకు నోటీస్ వాట్సాప్లో
మేము ఆపమన్నారు వాళ్ళు.
నోటీస్ ఐదున్నరకి ఇచ్చారండి.
నాకు ఏమండి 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 నే
ఐదున్నర నుంచి ఐదున్నర ట్వంటీ ఫోర్ అవర్స్ అవ్వకుండా కూడా బిల్డింగ్ పగలగొట్టేశారు వచ్చి.
ఐదున్నరకు ఐదున్నరకు నాకు ఐదున్నరకు ఐదు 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 ఏమండి ఏమండి ఐదున్నరకు నాకు నోటీస్ ఇచ్చాడు.
నేను ఇక్కడ ఉన్నానా లేదా అడగండి, బిల్డింగ్ కొట్టేవాళ్ళని అడగండి. నేను ఇక్కడే ఉన్నా. నేను అడిగాను వాళ్ళని, వాళ్ళు నా మాట వినలేదు.
నా వాట్సాప్లో ఉంది అన్ని లాయర్ గారు తీపించమన్నాడు. నేను chandrababu నాయుడు గారిని కలుస్తున్నా, పవన్ కళ్యాణ్ గారిని కలుస్తున్నా, తిరుమల గారిని కలుస్తున్నాను, మహాసేన రాజేష్ గారిని కలుస్తున్నాను, ఆయన ఎవరో జడశ్యామ గారిని అంటారు, అందరూ తీసుకెళ్తానని అంటాడు. అది మరి నాకు సహాయం చేసి మీరు అందరూ వచ్చిన దానికి ఇవన్నీ కూడా పంపించండి. రేపు నేను chandrababu నాయుడు గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, లోకేష్ ఆల్రెడీ లోకేష్ గారికి మెసేజ్ పంపించాను, చేయలేదు. నాకు వైసీపీలో నాకు నాకు ఈ అవమానం జరుగుతుందని చెప్పేసి నేను ఫోన్ చేసిన నాని గారికి ఫోన్ చేశా, ఫోన్ ఎత్తట్లేదు, పారిపోయాడు. వెల్లంపల్లి గారు ఆఫీస్ తీసేసాడు అన్నయ్య, అన్నయ్యకి ఫోన్ చేశా. నాకు ఈ సహాయం చేసి ఈ ఈ ఈ స్థితిలో చేసి నువ్వు చేసుకోవని చేసిన దానికి చేసింది కూడా టీడీపీ పెద్దలే చేశాడు. ఒక యువ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే, నువ్వేం కంగారు ప్రభాకు, నేనున్నా, నేను chandrababu నాయుడు దగ్గర తీసుకెళ్తా, chandrababu నాయుడు దగ్గర తీసుకెళ్ళా, bonda uma కాళ్ళు పట్టుకో, ఇక్కడ పట్టుకో వద్దు, chandrababu నాయుడు గారి కాళ్ళు పట్టుకో, నువ్వు ఎల్ఈడి ఎల్ఈడి ఎల్ఈడీలో ఏంటో ఒక ఆటో కొనుక్కో, నీకేం ఇబ్బంది, ఆటో కొనుక్కొని ఆటో కొనుక్కొని నువ్వు ఆటో కొనుక్కొని నువ్వు ఆ ఎల్ఈడి పెట్టుకొని నీకు జరిగిన అవమానం నీకు జరిగిన అవమానం చూపించానని అంటారు. నేను సుదీర్ఘకాలం టీడీపీలో ఉన్నాను. ఇతను ఏ రోజు కూడా పార్టీకి క్రమశిక్షణ లేడు. గెలిచిన మూడు శుక్రాలకే మినిస్టర్ పదవి ఇవ్వలేదని chandrababu నాయుడు గారు కాపులు కొంతకొచ్చారని చెప్పాడు. ఆర్టీఓ ఆర్టీఓ ఐఏఎస్ ఆఫీసర్ సుబ్రహ్మణ్యం గారిని కొడతానికి వెళ్ళాడు. నేను మంచి సలహాలు ఇచ్చాను, చేశాను. ఏది ఇతను చేసిన మోసాలకు ఒక పారిశ్రామికవేత్త ఒక పారిశ్రామికవేత్త కేసులు పెట్టించాడు. ఆ పారిశ్రామికవేత్త చంపేస్తాడని అంటే ఆ పారిశ్రామికవేత్త చంపేస్తాడని తిరుగుతా ఉంటే నేను కాపలా ఉన్నా, నువ్వు మాదిగోడివి, నువ్వు మాలోడివి, నువ్వు మాదిగోడివి, నువ్వు వెనకాల ఉండే నుండి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిద్దామని చెప్పేసి ఆ పారిశ్రామికవేత్తనే చెప్పాడు. ఆ పారిశ్రామికవేత్త ఆ పారిశ్రామికవేత్త ఎందుకు చంపేస్తున్నాడు సార్ అని అంటే, లేదు డెబ్బై కోట్లు తినేశాడంట ఆ పారిశ్రామికవేత్త దగ్గర, డెబ్బై కోట్లు తినేశాడంట, డెబ్బై కోట్లు తినేశాడంట. ఆయన పగపట్టాడు. ఆయన వల్ల ఒక అతను చచ్చిపోయాడు, ఓ వైఎస్ఎస్ అతను ఒక అతను చచ్చిపోయాడు. ఇవన్నీ గమనించి bonda uma ఒకటే చెప్తున్నాను, నేను నీకు అన్యాయం ఏం చేశా? నువ్వు గెలవటానికి నువ్వు గెలవటానికి నేను మల్లాది విష్ణు గారిని అలాగే గౌతమ్ రెడ్డి గారిని ఓడించడానికి తిరిగా. గౌతమ్ రెడ్డి గారు ఇలా చేయలే, మల్లాది విష్ణు గారు ఇలా చేయలే, ఇవాళ వైసీపీ పార్టీ నాకు అండగా నిలవలా. బోండం మల్లాది విష్ణు గారు అండగా నిలబడ్డారు. నా బిల్డింగ్ చూసి వచ్చేలా నేను ఊళ్ళో లేను, నన్ను చంపేస్తాను, శిరోమరణం చేస్తాను. నా క్యాపీ ఉంది. bonda uma సునకానందం పొందు, ఏమీ పర్వాలేదు. ఇవన్నీ బెదిరించడానికి ఏంటో తెలుసా? మాస్టర్ మైండ్ అని స్కూల్ ఉన్నది, ఆయన పగల కొట్టించాడంట. ఆయన పదిహేను లక్షలు పది లక్షలు ఇచ్చాడు పార్టీ ప్రచారానికి, బస్సులు పంపించాడు దేశాలు రెండు వేల పద్నాలుగులో. ఏంటంటే ఇవన్నీ భయపెట్టి పోలీస్ ఆఫీసర్ల పోస్టింగ్లు, ఏఈల పోస్టింగ్లు ఏంటంటే ఐదు లక్షలు పది లక్షలు బేరం పెట్టుకొని చేయగలరు. ఎవరు వెళ్ళొద్దు, నేను అండగా ఉంటా వైసీపీ నాయకులకి. నాకు ఇది చేసిన టీడీపీ వాళ్ళే నాకు అండగా ఈ మీటింగ్ అన్ని పెట్టుకో, అవన్నీ పెట్టుకోమని చెప్పారు. నేను అండగా ఉంటాను, నేను తిరుగుతాను. ఈ సెంట్రల్ నియోజకవర్గంలో ఇరవై ఒక్క డివిజన్లలో నాకు జరిగిన అన్యాయం పగలగొట్టింది. నా డాక్యుమెంట్ చూపిస్తానండి. నేను నేను తప్పు చేస్తుంటే ఈ విధానం కాదు కదా. నాకు ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు నాకు పర్మిషన్ ఇచ్చి ఎనిమిది గంటల్లో తొమ్మిది గంటలు అధికారులకి బుద్ధి ఉండాలి. ఆ అధికారులతో పనిచేశాను. అధికారులు చాలా మంచోళ్ళు, అధికారులు ఒత్తిడి కూడా అవ్వకండి. అధికారులకు నేను అండగా ఉంటా. నేను చిన్నవాడినే కానీ అందే అండగా ఉంటా. ఎందుకు అండగా ఉన్నా అంటే సుదీర్ఘ కాలం నేను రాజకీయ, నేను కార్పొరేట్గా పోటీ చేశా. ఇప్పుడు నేను కోఆప్షన్ నెంబర్నే. పోలీస్ ఆఫీసర్లు ఇక్కడ పోస్టింగ్ తీసుకోబాకండి, వీడి దగ్గర ఈ దుర్మార్గుడి దగ్గర పోయి వీడు అవమానపరుస్తాడు. వీడు ఒక జగన్మోహన్ జగన్మోహన్ రావు గారు అని చెప్పేసి ఒక సీఏ గారు ఆత్మహత్య చేసుకున్నాడు రెండు వేల పద్నాలుగులో. అతనికి యాంటీగా ఏం చేయలే. రెండు వేల పద్నాలుగు నేను బోండా ఉమామహేశ్వరరావు ఆ సీఏ గారు ఏం చేశాడంటే లాండ్ ఆర్డర్ని పర్యవేక్షిస్తే ఆ సీఏ గారిని పిలిపించేసి ఇంటి దగ్గర కూర్చోబెట్టి చేసి ఆ సీఏ గారిని జగన్మోహన్ రావు గారు ఆర్థిక పరిస్థితులు కొద్దిగా ఆనెస్ట్ ఆఫీసర్, కొద్దిగా ఏంటంటే అదొక డిఫరెంట్, భార్య పిల్లల ఫీజులు కట్టలేక అవమానం పడలేక ఆయన చెప్పేసి ఆయన చనిపోయాడు. నేను చనిపోదాం అనుకున్నా, నన్ను చనిపోవద్దు అంటాడు హైకోర్టు హైకోర్టు మాజీ జడ్జి గారు, నువ్వు చనిపోవద్దు, అన్నీ నేను చేసి పెడతాను, bonda ఉమామహేశ్వర కళ్యాణ మండపం మీద కేసు పెట్టు. bonda ఉమామహేశ్వర గారి మీద కమర్షియల్ బిల్డింగ్లు ఉన్నాయి. అయినా నాకు ఎలా తెలుస్తుంది అంటే ఆ మున్సిపల్ అధికారి ఏమంటాడు అంటే మంగళవారం రా, అతను అఫిడవిట్లో అతను అఫిడవిట్లో ఇచ్చిన నీ కాగితాలు ఇస్తాను జగదీష్, సోది కబుర్లు చెప్పొద్దు, పదమూడో తారీఖు నేను వెళ్ళి స్టే తీసుకోమన్నాను, ఎదవా స్టే తీసుకోమన్నా తీసుకోలేపా ఏమవుతుంది అని నేను కొనుక్కున్నాను కదండి, నాకు స్టే ఎందుకన్నా. ఇదే bonda ఉమామహేశ్వర గారు ఈ స్లాబ్ చేయించాడు, ఇదే bonda ఉమామహేశ్వర కూల్ చేశాడు. రెండు వేల పద్నాలుగులో ఎంతమంది చేయించారు నా దగ్గర ఉన్నాయి. ఒకటి మచ్చిగా ఎన్నో పేదలు చెప్పండి మళ్ళీ పాల్గొడతారేమో, చందనా బ్రదర్స్ చందనా బ్రదర్స్ మీద ఐదు అంతా చేయించాడు. ఇది పెద్ద విషయం అయ్యింది. గవర్నమెంట్ chandrababu Naidu గారు కూడా ఎవరిని వదలరు, ఎందుకంటే మంచి మనిషి chandrababu నాయుడు గారు. ఎవరిని chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే bonda ఉమామహేశ్వర మీద ఎఫ్ఐఆర్ అయింది వదిన మీద. ఈ మాట చెప్పకూడదు చెప్తున్నా. వదిన నాకు పిలిచి నాకు అంత అన్నం పెట్టేది, మీ అన్నయ్య మంచోడు కాదు, నువ్వు ఎందుకు ఇంటికి రావట్లేదు అనేది. అందుకని ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకో రోజు ఎంత చెప్పినా కానీ మీరు ఇవన్నీ చెప్పినా మీరు అన్ని ఫీడ్ చేయలేరు. చేస్తాం. ఒకటే మాట చెప్తున్నా లాస్ట్లో, పోలీస్ అధికారులు పిల్లలు చదివించుకోవడానికి వాళ్ళు డబ్బులు అక్కర్లా, ఏ ఆఫీసులో డబ్బులు తీసుకోడు, ఇస్తేనే తీసుకుంటాడు. ఎమ్మెల్యే చెప్పాడన్నా కానీ వాళ్ళు కేసు కట్టరు. ఎప్పుడు కడతారంటే ముఖ్యమంత్రులు ఎవరైనా జరుగుతుంది. నేను సుదీర్ఘ నేను సుదీర్ఘ కాలం పోలీసులతో నేను నేను తిరిగాను, ఏమంటే అరమాకనే పోలీసులతో నేను తిరిగాను. ఏ పోలీస్ ఆఫీసర్ని అరే అంట ఐఏఎస్ ఐఏఎస్ ఆఫీసర్ని తిట్టి ఐఏఎస్ ఆఫీసర్ని తిట్టి ఈ బిల్డింగ్ పలగొట్టించారంట. ఏరా bonda ఉమామహేశ్వర, నీ పిల్లలు నాకు నాశనం అయిపోతారు, నా ఆవిడ బ్రాహ్మణుని శపిస్తుంది, నీ శిరసు వంద ఒక్కలు అవుతుంది, వెయ్యి ఒక్కలు అవుతుంది. నేను తప్పు చేసి వస్తే మా ఆవిడ నీ సిరుసు నీ సిరుసు వెయ్యి ఒక్కలు అవుతుంది అని అంటది. జానకి వెయ్యి ఒక్కలు అంత మూడు ఒక్కలు అయితే కుట్లు వేయించుకుంటా, వెయ్యి ఒక్కలు అయితే ఎక్కడ నేను కుట్లు వేయించుకుంటాను అని నా భార్య అనుకోండి. అలాగే భగవంతుడు ఉన్నాడు, న్యాయదీక్ష చేస్తాను. పోలీస్ ఆఫీసర్లు, కరెంట్ ఏఈలు, డిఈలు ఇక్కడ ఇక్కడ పనిచేయొద్దు. నీతిగా మీకు డెబ్బై వేల రూపాయలు జీతం వస్తుంది. వాడు పోలీస్ ఆఫీసర్ని, ఐఏఎస్ ఆఫీసర్, ఇందాక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పాడు, నేను కార్పొరేటర్నే కదా, నేను నేను కార్పొరేటర్నే కదా, నేను ప్రజాప్రతినిధే కదా, వాడు గెలవడం కోసం నేను ఏమి చేసి నేను ఏమో నన్ను చంపేస్తాను, నాకు శిరోమండలం చేపిస్తాను అంటున్నాడు. నా కుటుంబం మొత్తం చేసుకున్నాను, వారానికి ఒకసారి నెలకు ఒకసారి ఇక్కడే చేయించుకుంటాము. ఈ పగలగొట్టింది డాక్యుమెంట్లు అన్నీ కూడా chandrababu Naidu గారికి, హైకోర్టు జడ్జి గారికి అన్నీ చూపిస్తాము. ఏమండి జనాలు ఉన్నారు, ఐఎఫ్ఎల్ బ్యాంకు వాళ్ళు ఉన్నారు, ఐఎఫ్ఎల్ బ్యాంకులు ఉన్నారు, ఇవన్నీ చేస్తాడా? ఇవన్నీ చేసి పగల కొట్టిస్తాడా? టైం ఎవరు ఆఫీసర్లు ఆఫీసర్లు మిమ్మల్ని ఏమంటలేదు, ఆఫీసర్లు మీరు మిమ్మల్ని ఏమనకూడదు. ఎందుకంటే ఒక సీఏ గారు ఆవేదన ఇది bonda uma గారు చేస్తున్నా ఏంటి అరాచకం? ఏమండి మీరు ఆగండి, అరాచకం అయిపోయింది. bonda ఉమామహేశ్వర పతనం తెలుగుదేశం పతనం కాదు, bonda ఉమామహేశ్వర పతనం. నేను ఇవన్నీ కూడా ఎల్ఈడి ఎల్ఈడి టీవీలో పెట్టుకొని నేను తిరుగుతూ ఉంటాను, ఏం చేశాడు అనేది తిరుగుతూ ఉంటాను, ఏం చేశాడని తిరుగుతూ ఉంటాను. ఏ ఏ అంత అహంకారం మదం ఎక్కిందా? అధికారం పొగరు తలకెక్కిందా? పొగరు ది పొగరు తీస్తారు ఎవరికైనా కానీ. నేను ఒక ఎస్సీని అయ్యుండి ఓసీలో నేను గెలిచా జానారెడ్డి గారి మీద. ప్రజలు నాకు ప్రజలు నాకు ఒక నిమిషం అండి, ప్రజలు నాకు ఇక్కడ నేను పోటీ చేసినప్పుడు ఐదు వేల పదకొండు పదకొండు వేల మంది నాకు ఐదు వేల ఐదు వందల మంది ఓట్లు వేశారు. జానారెడ్డి గారికి ఐదు వేలు ఓట్లు వచ్చినాయి. అంటే ఐదు వేల మంది నన్ను తిరస్కరించారు. ఐదు వేల మంది తిరస్కరించేసి ఐదు వేల మంది నేను చంపైనా? నేను ఐదు వేల మందికి పనిచేశా. జానారెడ్డి గారి మీద ఐదు వందల మెజార్టీతో గెలిచాను నేను. అంటే చంపేస్తావా నువ్వు? నేను మల్లాది విష్ణు గారిని కూర్చో, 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 జానకి జానకి నా మిసెస్కి నా మిసెస్కి శిరోమండలం చేయండి, bonda uma చేయించేదాకొద్దు. నా మిసెస్ మంగళ అన్నా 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 అన్నా
రమ్మనండి ఆయన, రమ్మనంటే నేను కాళ్ళు పట్టుకుంటా. ఆయన ఇక్కడికి రమ్మనమనండి, ఆయన ముందే నేను గుండు చేయించుకుంటా. ఆయన ఇక్కడికి రమ్మనమనండి, ఆయన ఇక్కడికి రమ్మనమనండి, ఆయన ఇక్కడికి రమ్మనమనండి, ఆయన ముందే నేను చేయించుకుంటా.
సరే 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 రావాలి bonda uma ఎక్కడికి?
రమ్మనమనండి.
వాళ్ళకి నా కొడుకు నానా నీకు ఐదున్నర వరకు టైం ఇచ్చారు, మేము ఇరవై మంది లాయర్లం వచ్చి మేము అవుతాం, గొడవ చేయమని వద్దు నానా వద్దు. అతను ఏం పాలు కొట్టిస్తాడో పాలు కొట్టిస్తున్నానండి, అతను ఏం పాలు కొట్టిస్తాడో కొట్టిస్తున్నానండి. ఏ అయిపోయింది, నా జీవితం ఏం పాడు చేయలేడు, ఇంకోటి జరగకూడదు అన్యాయం. ఆఫీసర్స్ ఆఫీసర్స్ గారండి, మీరు మీ మీ మీద ఒత్తిడి ఉండి ఏమీ చేయలేడు అతను. అతను ఏమీ చేయలేడు. chandrababu Naidu గారే అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తాడు. ఎవరి మీద? bonda uma మీద. మేము కార్పొరేటర్గా ఉన్నప్పుడు ఫ్లోర్ లీడర్ హరిబాబు అని అతను ఉన్నాడు. అతను ఏదో తప్పు చేస్తే chandrababu Naidu గారు కేసు పెట్టించాడు. ఎవరిని వదలరు chandrababu. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు నాకు తక్కువ పరిచయం, నేను chandrababu Naidu దగ్గర ఉన్నాను చేశాను. ఏమయ్యా ఏమిటి ఏమైనా రోడ్డు మీద ఉంచాలా నేను? సార్ నేను రోడ్డు మీద ఉంచుకోను, మీకు గౌరవిస్తా. మీ పేరు మీ పేరు కృష్ణ గారు. Traffic jam. ఏ బాబు రోడ్డు మీద ఎవరున్నారు? వెళ్ళిపోండి, రోడ్డు మీద వెళ్ళి వెళ్ళిపోండి. ట్రాఫిక్ అమ్మా వద్దు, bonda uma అయితే నా మోసం చేశాడు, నా ఇల్లు పగల కొట్టించాడమ్మా. నా ఇల్లు పోలీస్ ఆఫీసర్ ఇలాగే ఉంటుంది మరి. ఏమండి ఏమంటే తల్లి వెళ్ళిపోండి సార్, వెళ్ళిపోండి. ఏం లేదు, నా బిల్డింగ్ నేను కొనుక్కున్నా, నా బిల్డింగ్ పగల కొట్టించాడు, నా బిల్డింగ్ పగల కొట్టించాడు సార్. చేయండి, మీరు చేయండి. పోలీస్ ఆఫీసర్ మీ మాట వింటారు. కృష్ణ గారు మీ పేరు ఏంటండి? మీ మాట వింటారు. రోడ్డు ఎక్కలేదు, నేను రోడ్డు ఎక్కలేదు. నీ గెలుపు కోసం ఎంత చేశా, నీ గెలుపు కోసం వైసీపీ వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టా. అదే వైసీపీ వాళ్ళు ఇవాళ వచ్చి అన్నగంట నువ్వు ఎక్కడున్నావు, నువ్వు ఎక్కడున్నావు, నువ్వు ఎంత దుర్మార్గుడివి, నీ కోసం పెంచిన వాళ్ళు ఎవరు ఇల్లు వాళ్ళు ఎవరు ఇల్లు పాలు కొట్ల, నువ్వు ఇవాళ పన్నెండు మందిని పాలు కొట్టించావంట.
Down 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 Bonda Umamaheswararao, down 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 bonda Umamaheswararao. ఒక దళిత నాయకుడి మీద down down bonda Umamaheswararao, down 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 bonda Umamaheswararao, down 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 bonda Umamaheswararao.
ఇది bonda uma
నాకు
ఆడు చంపేస్తాను అంటుంటే చచ్చిపోతాను ఏమవుదు, ఏమవుదు, అయిపోయింది. కానీ పోలీస్ అధికారులు అయిపోయింది, ఇంకా సెకండ్లో వెళ్ళిపోతా. అధికారులు సెకండ్లో వెళ్ళిపోతా.
వెనక్కి వెనక్కి.
అమ్మ మీరు మీరు రండి బాబు, మీరు రండి, ఇద్దరు రండి, ఇద్దరు రండి, ఇద్దరు పెట్టుకోండి. ఇది bonda uma అరాచకాలు ఇవన్నీ, ఎన్ని bonda uma అరాచకాలు ఇవన్నీ.
ఉండు, ఉండు, ఉండు.
<laughs>